Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 938 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. షిర్డీ గ్రామంలోనికి కొత్తగా ఒక పిల్లవాడు సంగీత సాధనంతో పాటు నడుచుకొని వస్తూ ఉండగా ఇంతలో అతనితో పాటు వచ్చిన వారు, చూడు నీవు ఈ ప్రదేశానికి కొత్త కాబట్టి నీవు మాతో పాటు నడువు అని అలా వాళ్ళంతా నడుచుకొని వస్తూ ఉంటారు. ఇంతలో నానాసాహెబ్, చూడండి వైద్యులు గారు, మీరు ఈ షిర్డీ గ్రామంలో ఇలా మీరు ఒక క్లినిక్ ఓపెన్ చేయాలనుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఇక్కడ ఉండి అందరికీ వైద్యం చేయాలనుకుంటున్నారు చూసారా, అది చాలా ఒక మంచి ఆలోచన. ఇక్కడ ఉన్న వాళ్ళ అందరికీ ఇక మీదట చక్కటి వైద్యం అందడంతో పాటు మీ యొక్క సదుపాయాలు అన్ని అందుబాటులో ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు అందరూ ఆరోగ్యంతో ఉంటారు అనగా వెంటనే అతను, ధన్యవాదాలు, నిజానికి నేను ఇటువంటి నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏమిటంటే చందోర్కర్జీ, ఇక్కడ ప్రదేశం అనేది ఒక కేవలం చిన్న పల్లెటూరు కాబట్టి ఇక్కడ వారంతా ప్రతిసారి పట్టణం రాలేక ఇబ్బంది పడుతూ ఉండి ఉండొచ్చు. అందుకే నేను ఇక్కడ వారికి వైద్యం చేయాలని నిర్ణయం తీసుకొని నేను ఇక్కడికి వచ్చాను. మరి మీ సంగతి ఏమిటి, మీరు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని అడగ్గా వెంటనే అతను, ఇక్కడ మా గురువుగారు ఉంటారు, నేను అతన్ని కలవడానికి వచ్చాను అని అలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో చందు భీమా ఒక వ్యక్తికి చక్కెర తగ్గడంతో అతను ఇబ్బంది పడుతూ అలా వ్యవసాయ క్షేత్రంలో పడిపోవడం వలన అతన్ని తీసుకొని జాగ్రత్తగా రండి వదినా వదినా అంటూ అతని ఇంటి వద్దకు తీసుకొని వెళ్ళి అలా ఇంట్లోని మహిళని పిలుస్తారు. వెంటనే ఆమె కంగారు పడుతూ, ఏమైంది భీమా, ఏమిటి విషయం అని అడగ్గా, అది చక్కెర తగ్గినట్టుగా ఉంది, అందువల్లనే ఇతను కళ్ళు తిరిగి పడిపోయారు. మీరు వీలైనంత త్వరగా అతని శరీరానికి మేలు జరిగేలాగా ఏదో ఒకటి చేయాలి, అతనికి విపరీతమైన జ్వరం కూడా వచ్చినట్టుగా అనిపిస్తుంది అని అలా మాట్లాడుతూ ఉండగా ఆమె అలాగే అని చెప్పి నేను ఇప్పుడే వస్తానని లోపలికి వెళ్తుంది. ఇంతలో ఈ మాటలు విన్న వైద్యుడు తన యొక్క సంచిలో ఉన్న ఒక ఔషధాన్ని తీసుకుని, చూడయ్యా, ఇదిగో నేను వైద్యుణ్ణి, నీకు ఈ ఔషధం చక్కగా ఉపయోగపడుతుంది, దీన్ని వాడడం వలన నీకు జ్వరం తగ్గిపోవడమే కాదు, నీకు వీలైనంత చక్కగా ఆరోగ్యం కుదుటపడుతుంది, తీసుకో అని అంటారు. ఇంతలో అతను, ధన్యవాదాలు, మీరు నాకు వైద్యం చేయాలనుకుంటున్నారు కానీ నాకు దీని అవసరం లేదు అని ఇంతలో అక్కడికి చేరుకున్న భార్యని, నీవు దాన్ని కలిపి తీసుకువచ్చావా అని అడుగుతారు. వెంటనే ఆమె, హా తీసుకువచ్చానండి అని అలా ఊది నీటిని అతని చేతికి ఇవ్వగా వెంటనే అతను తాగబోతారు. ఇంతలో వైద్యుడు, ఏమిటది అని అడుగుతారు.
అతను, ఇది సాయి ఆశీర్వాదం, సాయి ఊదిని ఇస్తారు, దాన్ని నీటిలో కలుపుకొని తాగడం వలన ఎటువంటి అనారోగ్యం ఉన్నప్పటికీ కూడాను అది పూర్తిగా నయమైపోతుంది, ఆరోగ్యంతో ఉంటారు మనుషులంతా అనగా అలా ఇతను ఏమీ అర్థం కాక ఊది నీళ్లు తాగడం ఏమిటి వీళ్ళు అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో ఆ వ్యక్తి తృప్తిగా ఆ నీటిని తాగేసి, నేను ఇప్పుడు కొంచెం విశ్రాంతి తీసుకున్నానంటే రేపు ఉదయానికల్లా నాకు పూర్తిగా జ్వరం తగ్గిపోతుంది, అలాగే నేను మామూలుగా వెళ్ళి పని కూడా చేసుకోగలుగుతాను అనగా వెంటనే వైద్యుడు, నీకేమైనా మతిపోయిందా ఏమిటి? ఊది నీరు తాగడం వలన నీకు వైద్యం అందింది, నీవు మామూలుగా మారతా అని చెబుతున్నావు అని కోప్పడతాడు. వెంటనే భీమా, మీకు ఇది కొత్తగా అనిపించవచ్చు, కానీ మాకు మా గ్రామంలో ఇదంతా సర్వసాధారణం. మేము ఇక్కడ ఉండే సాయిబాబాని వైద్యునిగా అభిప్రాయపడతాము. అతనే మాకు సాక్షాత్తు దైవాంత సంబుధుడు. అతను మాకు ఆరోగ్యం బాగోలేనప్పుడు చాలా సహాయం చేస్తారు. అతని సహాయం ద్వారానే మేమంతా ఇప్పుడు సంతోషంగా ఉండగలుగుతున్నాము అనగా వెంటనే వైద్యుడు, ఇదంతా కేవలం మీ యొక్క మూఢనమ్మకం, మీరు అంధవిశ్వాసంతో ఇలా ఊది నీరు తాగుతున్నారు, దానివల్ల మీకు ఆరోగ్యం కుదుటపడుతుందని అభిప్రాయపడుతున్నారు, అది అసంభవం అని అంటారు. వెంటనే అలా నానాసాహెబ్ గారు, చూడండి డాక్టర్ జీ, మీకు ఇది అంధవిశ్వాసంగా అనిపించవచ్చు, కానీ నిజానికి ఇది సంభవం అవుతుంది. మీరు మొదటిసారి వింటున్నారు కాబట్టి కొత్తగా అనిపించవచ్చు. నేను కూడా మొదట్లో ఇలాగే అనుకున్నాను, కానీ సాయి యొక్క చమత్కారాలు, సాయి యొక్క మహిమ చూశాను కాబట్టి నాకు తెలుసు ఇది ఖచ్చితంగా సంభవమే అనగా వెంటనే వైద్యులు, ఏమిటి చదువుకొని వీళ్ళంటే సరే, చదువుకున్న మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు, మీరు ఒక చదువుకున్న వారిలాగా ప్రవర్తిస్తున్నట్టు నాకు ఎట్నుంచి అనిపించడమే లేదు. ఇంత చదువుకొని ఇంత గొప్ప స్థాయిలో ఉండి మీరు ఒక సాధారణమైన వ్యక్తి ఊది ఇస్తే తాగుతున్నారని చెప్పి దాన్ని ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చూస్తుంటే ఈ గ్రామ పరిస్థితి మరింత దీనాకరంగా ఉంది. మొదట నేను ఈ గ్రామంలో మార్చాల్సింది చాలా ఉందని నాకు అనిపిస్తుంది. వీలైనంత త్వరగా నేను ఈ గ్రామంలో అన్ని ఏర్పాట్లు చేసి నేను మొదట నా క్లినిక్ని ఓపెన్ చేస్తాను. అలాగే ఆ బైరాగి మీద ఉన్న నమ్మకాన్ని పూర్తిగా తొలగించే ప్రయత్నం చేస్తాను. ఒక వైద్యుడు ఎప్పుడైతే చక్కగా వైద్యం చేస్తాడో అప్పుడు మాత్రమే ఆరోగ్యం చక్కగా ఉంటుందని తెలియపరుస్తాను అని చెప్పి అతను అక్కడి నుంచి నడుచుకొని వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఈ మాటలు విన్న పిల్లవాడు, ఇతను ఇక్కడికి రాగానే మరలా మొదలుపెట్టాడు విషయాన్ని అని చెప్పి అలా మనసులో అనుకొని వారి వెనకాలే నడుచుకొని వెళ్తూ ఉంటారు.
మరోవైపు జిప్రి అలా ఇంటి వద్దకు చేరుకుని తలుపులు తెరిచేసరికి అక్కడంతా బూజు పట్టి దుమ్ము ధూళి చెత్త చెదారంతో నిండిపోయి ఉంటుంది. వెంటనే ఆమెకి చిన్నతనంలో తన తల్లితో కలిసి ఇంట్లో ఉన్న రోజులు, అలాగే ఆమెతో గడిపిన క్షణాలు అలా అన్ని కళ్ళ ముందు మెదలడం మొదలవుతాయి. ఇంతలో ఆమెకి ఒక్కసారిగా అలా తన చిన్ననాటి జ్ఞాపకాలు రావడంతో కళ్ళమ్మటి నీళ్లు వస్తూ ఉంటాయి. మరోవైపు చందోత్కర్ గారు, చూడండి డాక్టర్ గారు, మీరు నేను చెప్పింది నమ్మకపోవచ్చు, కానీ ఒకటి మాత్రం నిజం. ఇక్కడ ఊదినీరు తాగుతున్నారు కదా, వారికి తప్పకుండా ఉపశమనం అనేది లభించి తీరుతుంది అని అలా చెప్పడంతో వెంటనే డాక్టర్ గారు, చూడండి మీరు ఈ యొక్క విషయాన్ని ఇంతటితో వదిలేయడం మంచిది. ఎందుకంటే మీరు ఏం చెప్పినా కూడా నేను వినడానికి సిద్ధంగా లేను. సాధారణమైన బైరాగి ఊది ఇస్తే పూర్తిగా నయమైపోతుందని వారు చెప్పడం, మీరు దాన్ని సమర్థించడం నాకు చాలా ఆశ్చర్యభరితంగా అనిపిస్తుంది అని చెప్పి అలా నడుచుకొని వెళ్తూ ఉండగా ఉన్నపలంగా ఆ డాక్టర్కి విపరీతమైన దగ్గు మొదలవుతుంది. వెంటనే ఆ పక్కనే ఉన్న పిల్లవాడు, ఇతనికి ఇంతకుముందు కూడా ఇలాగే దగ్గు వచ్చింది, ఈ సమయంలో ఇతనికి నీరు అవసరం అనగా చందోత్కర్ గారు, నేను నీరు అడుగుతాను ఆగండి అని చెప్పి అలా పక్కింటి వారిని పిలవబోయే ప్రయత్నం చేయబోగా అదే సమయానికి సాయి అక్కడికి చేరుకొని అతనికి అలా వేడి నీటిని అందిస్తారు. అతను ఆ నీటిని తాగేసి, వేడి నీరా? ఎవరైనా ఇలా దగ్గు వస్తున్నప్పుడు వేడి నీరు ఇస్తారా అని అడుగుతారు. ఇంతలో సాయి, ఇవి వేడి నీరు కాదు, గోరువెచ్చని నీరు. ప్రస్తుతం మీకు ఉన్న ఈ యొక్క విపరీతమైన దగ్గు నుండి ఉపశమనం లభించాలి అంటే గోరువెచ్చని నీరు తాగాల్సి ఉంటుంది. దాని ద్వారా వీలైనంత త్వరగా మీరు కోలుకోగలుగుతారు అనగా వెంటనే అతను, కేవలం వేడి నీరే ఎందుకు తాగాలి? చల్లనీరు తాగితే తగ్గదా? అయినా మీరు ఇలా వేడి నీళ్ళు ఇవ్వాల్సినంత అవసరం ఏముంది అని అంటారు. వెంటనే సాయి, చూడండి, గోరువెచ్చని నీరు తాగడం వలన మనకి చాలా మేలు జరుగుతుంది. మన శరీరంలో ఉన్న క్రిమికీటకాలు నశిస్తాయి. అలాగే మనకి ఆరోగ్యం అనేది చక్కగా ఉంటుంది, రక్తం శుద్ధి అవుతుంది అని చెప్పగా వెంటనే వైద్యులు, అయినా మీరెవరో నాకు తెలీదు, కానీ నేనెవరో మీకు తెలీదు, మీరు మాత్రం ఇలా నాకు సహాయం చేశారు. అయినా విషయం ఏమిటంటే అని మాట్లాడబోగా ఇంతలో నానాసాహెబ్ గారు, చూడండి, సాయి వద్ద ఎవ్వరి గురించి ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. మీకు నీరు అవసరం అనే విషయం సాయి గ్రహించారు కాబట్టి సాయి మీకు తక్షణం నీటి సాయాన్ని ఇచ్చారు అనగా వెంటనే వైద్యులు, అంటే మీరు మాట్లాడుతున్న బైరాగి ఇతనేనా సాయి అంటే అని చెప్పి అలా ఆశ్చర్యపోతూ, హా, ఇతని గురించి అన్నమాట అందరూ మాట్లాడుతున్నది అని అలా సాయిని చూసి, అది సరే, మీరు ఇలా ఊది ఇస్తూ ఉంటారు అని చెప్పి గ్రామస్తులు అందరికీ దాన్ని ఇవ్వడం వలన వారంతా మీ వైపు ఉన్నారని మాట్లాడుకుంటున్నారు, మీరు వైద్యులా అని అడుగుతారు. వెంటనే అతను, నేను వైద్యుణ్ణి కాదు, కానీ రామచంద్ర ప్రభువు ప్రజలకి నన్ను సేవ చేయమని చెప్పడంతో నేను నాకు తోచిన సేవని నేను చేస్తున్నాను అంతే. రామచంద్ర ప్రభు ఆదేశాలని నేను పాటిస్తూ ఉంటాను, దాని ద్వారా అందరికీ మేలు జరుగుతూ ఉంటుంది అనగా వెంటనే వైద్యులు గారు, మీ మాటలు చాలా చిత్ర విచిత్రంగా ఉన్నాయి. మీరు ఈ గ్రామంలోని ప్రజలని మీరు మెప్పించవచ్చు, కానీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి అంటే వైద్యుణ్ణి సంప్రదించాల్సి ఉంటుంది, వైద్యుడు ఇచ్చిన మందులని ఔషధాలని సేవించాల్సి ఉంటుంది అని అంటారు. వెంటనే సాయి, చూడండి, నాకు తెలిసినంత వరకు నేను మీకు సహాయం చేశాను అంతే అని అంటారు. వెంటనే వైద్యుడు, మీరు ఏం చెప్పినా కూడా నేను ఇప్పుడు వినడానికి సిద్ధంగా లేను. ఒకటి మాత్రం సత్యం, నేను ఇక్కడ ఉన్నంత వరకు ఇక ఈ గ్రామస్తులకి అంతా మేలు జరిగేలాగా చూస్తాను. మీరు చేస్తున్న ఈ యొక్క వైద్యాన్ని ఆపివేసేలాగా, ఇక్కడ ఉన్న వారందరినీ మార్చేలాగా నేను తగు జాగ్రత్తలు తీసుకుంటాను. సాధారణమైన ఊది ఇచ్చి దాని ద్వారా మంచి జరుగుతుందని చెప్పి మీరు అంధవిశ్వాసాలు మూఢనమ్మకాలతో వాళ్ళని మెప్పించి మీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ప్రస్తుతం నాలాంటి వారికి కొంచెం దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే గ్రామస్తులు ఇప్పటి వరకు మీ యొక్క మాయమాటలకి నమ్మి మీరు చెప్పినట్టుగా వింటూ ఉన్నారు. ఇక మీదట వాళ్ళు మోసపోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నేను అభిప్రాయపడుతున్నాను. పదండి చందోట్కర్జీ అని చెప్పి అక్కడి నుంచి అతను వెళ్ళిపోతాడు. ఇంతలో చాందోడ్కర్ గారు అలా కోపంగా చూస్తూ, ఇతను సాయి గురించి ఇలా మాట్లాడే ఏమీ బాగోలేదు అని అనుకుంటారు. వెంటనే సాయి, చూడండి, మీరు నన్ను కాదని వెళ్ళి ఉండవచ్చు, కానీ అవసరం మనల్ని కలపవచ్చు, ఇది భగవంతుని నిర్ణయం అని సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. వెంటనే చాందోడ్కర్ గారు, సాయి, నేను అతని తరపున మిమ్మల్ని క్షమాపణ అడుగుతున్నాను. అతనికి మీ గురించి పూర్తి సమాచారం తెలియక అలా అభిప్రాయపడ్డారు అని అంటారు. ఇంతలో సాయి ఆ పక్కనే ఉన్న ఆ అబ్బాయిని చూస్తూ, నీవు కూడా ఒక వైద్యుడివే కదా అనగా వెంటనే పిల్లవాడు కాదు అని అంటారు. ఇంతలో సాయి, అవును, ఎందుకో చెప్పమంటావా? నీవు ఈ యొక్క సంగీత సాధనాన్ని పట్టుకున్నావు కదా, సంగీతం మనిషి ఉన్న అనారోగ్యం నుండి ఆరోగ్యంగా మార్చి కొన్ని సందర్భాల్లో మనిషికి కోలుకోలేని అనారోగ్యం నుంచి కూడా కోలుకునేలాగా చేస్తుంది, చాలామందికి చక్కని వైద్యాన్ని అందిస్తుంది అని సాయి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే పిల్లవాడు, చాందోడ్కర్ గారు ఇతను ఎవరు? ఇతని మాటలు నాకు చాలా చక్కగా ఉన్నాయి, వింటుంటే వినసొంపుగా అనిపిస్తున్నాయి అనగా వెంటనే చాందోడ్కర్ గారు, ఇతని పేరు సాయిబాబా, ఇతను షిరిడి గ్రామంలో ఉంటారు, చక్కగా నవ్వుతూ అందరినీ నవ్విస్తూ అందరి మేలు కోరుకునే మంచి వ్యక్తి అని అంటారు. ఇంతలో వెనక్కి వైద్యుడు చేరుకొని, నేను నిన్ను నాతో పాటు రమ్మని చెప్పాను, నీవేమిటి ఇంకా ఇక్కడే ఉండిపోయావు, రా అని చెప్పి కోపంగా అతన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంతలో వెనక వైపుగా చిన్నవాడైన పంతాజీ చూసి, ఈ చాందోడ్కర్ గారితో ఉన్న ఈ వ్యక్తి ఎవరు? చూస్తుంటే ఎవరో కొత్త వ్యక్తిలాగా ఉన్నారు, వెంటనే వీరి విషయాన్ని తప్పకుండా తెలుసుకొని తీరాల్సిందే అని అతని వెనకాల వెళ్తారు. మరోవైపు జిప్రీకి చాలా రోజుల తర్వాత ఆ ఇంటిని చూడడంతో భావోద్వేగంతో కళ్ళ నుండి నీరు కారుతూ ఉంటాయి. వెంటనే కూతురు లిఖిత ఆ ప్రదేశాన్నంతా క్షుణ్ణంగా అటు ఇటు తిరిగి చూసి, అమ్మా మనం ఇప్పుడు ఇక్కడ ఉండబోతున్నామా అని అడుగుతుంది. వెంటనే జిప్రీ హా అవును అనగా ఆ అమ్మాయి, లేదమ్మా లేదు, ఇక్కడ మనం ఉండొద్దు, నాకు అసలు ఈ ప్రదేశం ఏమాత్రం నచ్చలేదు, ఏది ఏమైనా కూడా నానమ్మ మనల్ని తిట్టినా కూడా మనం తిరిగి అక్కడే ఉందాము, ఇక్కడ ఉండడం కంటే అదే శ్రేయస్కరమని నా అభిప్రాయం, నేను మాత్రం ఇక్కడ ఉండబోను, నానమ్మ తిట్టినా కొట్టినా ఏదైనా సరే మనం మాత్రం తిరిగి అక్కడికి వెళ్ళిపోదాము, నాకు ఈ ప్రదేశం నచ్చలేదు, అంతా చెత్తా చెదరుగా చిందులతో ఎలా పడితే అలా ఉంది, నాకు ఇది నచ్చలేదు అని గోలగోల చేస్తూ ఉంటుంది. ఇంతలో జిప్రీకి తను అలా తన కూతుర్ని తీసుకుని అత్తవారి ఇంటికి వెళ్ళిన రోజు గుర్తు వస్తుంది. ఆమె అలా గుమ్మం వద్ద కూర్చొని, ఏమండి మొదటిసారి మనం మన అమ్మాయిని తీసుకొని ఇంటికి వచ్చాం కదా, మనకి ఎవరైనా హారతిచ్చి ఇంట్లోనికి ఆహ్వానించాలి కదా అనగా వెంటనే అత్తగారు, అటువంటివి ఏమీ అవసరం లేదు, ఎందుకంటే మీరేమీ మాకు మంచి శుభవార్త చెప్పలేదు, మీరు ఒక ఆడపిల్లకి జన్మనిచ్చారు, అటువంటి ఆ అమ్మాయికి ఇక్కడ స్వాగత సత్కారాలు ఏమీ జరగవు, అయినా ఇటువంటివి ఏమీ నీవు అపోహలు పెట్టుకోవద్దు, మొదట ఇంటి లోపలికి వచ్చి నీవు ఇంట్లో మిగిలిపోయి ఎక్కడ ఉన్నా అక్కడ పనులని మొదలుపెట్టి పనులు చెయ్యి అని అంటారు. ఇంతలో ఈ సంభాషణ గుర్తు రావడంతో బాధపడుతూ ఉంటుంది. ఇంతలో లిఖిత, ఏమిటమ్మా ఆలోచిస్తున్నావు, మనం ఇక్కడ ఉండవద్దమ్మా, తిరిగి వెళ్ళిపోదాం అని బ్రతిమలాడుతూ అడగ్గా వెంటనే తల్లి, లేదు మనం ఇక్కడే ఉండాలి అని చెబుతుంది. ఇంతలో ఆ అమ్మాయి, అమ్మా ఇటువంటి ప్రదేశంలో నా వల్లైతే కాదు, నేను ఉండబోను అని అంటుంది. వెంటనే ఆమె, చూడు మన ఇద్దరం కలిసి ఇక్కడ పనిచేశాము అంటే ఖచ్చితంగా ఈ ప్రదేశమంతా మామూలుగా వస్తుంది, అప్పుడు ప్రదేశం శుభ్రమైపోయిన తర్వాత నీకు నచ్చుతుంది, ఇద్దరం కలిసి కొంచెం శుభ్రం చేసే ప్రయత్నం చేద్దాం అని అలా సర్ది చెప్తుంది. వెంటనే లిఖిత, లేదు లేదు, నేను ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండబోను, నాకు చూడడానికి నచ్చలేదు, ఇటువంటి చిందరవంద ప్రదేశంలో నేను ఉండాలనుకోవడం లేదు, నేను తిరిగి నానమ్మ దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నాను అని గోలగోల చేస్తుంది. వెంటనే జిప్రి, నేను చెప్తున్నాను కదా అని అలా నువ్వు మొండుపట్టు పట్టద్దు అని అలా సముదాయించే ప్రయత్నం చేస్తుంది. ఆమె వినకపోవడంతో చుప్, నేను చెప్తున్నాను కదా, ఇందాక నుంచి బ్రతిమలాడుతున్నాను, నువ్వు వినడం లేదు, నేను చెప్పిందే ఇక్కడ జరుగుతుంది, మనం ఇద్దరం ఇక్కడే ఉంటున్నాము, ఇక్కడే ఉండబోతున్నాము, ఇక్కడ నుంచి ఎట్టి పరిస్థితిలోనూ కదిలేది లేదు, ఇదే నా చివరి నిర్ణయం అని కోపంతో ఆ అమ్మాయిని తిడుతుంది. వెంటనే ఆ అమ్మాయి మౌనంగా ఉండగా ఇంతలో జిప్రి నీకు ఎలా సముదాయించి చెప్పాలో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు మనకి ఆ ఇంటిలో స్థానం లేదు, నీకు ఆ విషయం తెలియక నీవు ఇలా అభిప్రాయపడి మాట్లాడుతున్నావు, క్షమించు, నేను ఇప్పుడు నీకు ఏ విధంగానూ ఈ సమాచారాన్ని పూర్తిగా వివరించలేను. ఇప్పుడు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి అంటే ఇక్కడ ఉండడం ఒక్కటే నాకు ఉన్న ఒక్క మార్గం అని అలా ఆమె మనసులో బాధపడిపోతూ ఉంటుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.